ఇది వచ్చేసి సీ బక్థార్న్ ఫ్రూట్ నుంచి చేసిన జ్యూస్ అన్నమాట. ఈ జ్యూస్లో high rich in nutrition and ఇది 1000-1500 ఫీట్ హైట్లో లదాఖ్లో మాత్రమే ఈ ఫ్రూట్ కాస్తుంది అనమాట. మీరు లేటెస్ట్గా మోదీ స్పీచ్ విన్నట్టయితే మీరు ఈ ఫ్రూట్ గురించి తెలిసే ఉంటుంది మీకు. ఆయన నేను ఇంత హెల్దీగా ఉండడానికి రీజన్ ఈ ఫ్రూట్ అని చెప్పారు. ఇది జస్ట్ లదాఖ్లో మాత్రమే కాస్తుంది అనమాట, మన దగ్గర ఎక్కడా కూడా ఉండదు. సో మనకి ఫ్రూట్స్ అవైలబుల్గా దొరకవు కాబట్టి నేనేం చేశానంటే ఇలా జ్యూస్ తెప్పించుకున్నాను. ఇది మీకు అమెజాన్లో కూడా ఉంటుంది, మీరు చెక్అవుట్ చేయండి. దీని పేరు సీ బక్థార్న్. నేను వెల్ విత్ సీ బక్థార్న్ అనే బ్రాండ్ నుంచి తెప్పించుకున్నాను అనమాట. ఇది ట్రేడ్ మార్క్ ఉన్న బ్రాండ్. దీన్ని యూసేజ్ ఎలా చేయాలంటే దీన్ని రాగ్ ఇలా తాగలేము మనము. సో 200 ml of water తీసుకొని ఇది 1 స్పూన్ మీరు తీసుకొని అందులో మిక్స్ చేసుకొని తాగండి. దీనివల్ల ఏంటంటే యూజెస్, మనకి బ్లడ్ షుగర్ లెవెల్స్ అనేవి నార్మల్గా ఉంటాయి, మనకి స్కిన్ కూడా చాలా బాగా గ్లోయింగ్ ఉంటుంది. ఎవరికైతే ఇమ్యూనిటీ ఇష్యూస్ ఉంటాయి, ఇమ్యూనిటీ పవర్ చాలా తక్కువ ఉండి తొందరగా డిసీజెస్కి అనేది అటాక్ అవుతారో వాళ్ళకి ఇమ్యూన్ సిస్టమ్ బిల్డ్ చేసుకోవడానికి కూడా చాలా హెల్ప్ అవుతుంది. మీరు దీని బెనిఫిట్స్ ఇంకా తెలుసుకోవాలని అంటే గూగుల్ చేసి చూడండి, మీకే ఐడియా వస్తుంది. దీని పేరైతే మీకు మళ్ళీ చెప్తున్నాను, సీ బక్థార్న్.